సార్ జాయినింగ్ రిపోర్ట్ సార్ వెరీ గుడ్ సార్ మా అమ్మ చవ బ్రతుకుల్లో హాస్పిటల్లో ఉంది మీరు అనుమతిస్తే అలాగా కన్నతల్లి ఆ పరిస్థితుల్లో నువ్వు అసలు రాకపోతే ఏమైందా వీళ్ళు వెళ్ళు త్వరగా వీళ్ళు థ్యాంక్ యూ సార్ ఏం మాట్లాడుకుంటా వెళ్ళిపోతున్నారే శవాన్ని బయటికి తీసుకొస్తున్నారు వెయిట్ చేయండి మీ అమ్మ ప్రాణాలకి మా ప్రాణాలు అడ్డు వేస్తామని ధైర్యం చెప్పి భార్గం పంపించాం ఇప్పుడు వారికి ఏం సమాధానం చెప్పమంటావు అత్తయ్యా ఆఖరి చూపు కూడా లత నాతో ఆడుకోవడం విధి అలవాటైపోయింది కన్నీళ్ళు కాటికి వెళ్ళే అమ్మ ప్రయాణాన్ని ఆపలేము అన్ను ఆ కొత్త ఇంజనీర్ గారు సంతకం పెట్టకపోతే మన తూగులు డబ్బు అంతా దొప్పినట్టేరా అబ్బా ఏమిటరా ఆ భాష అమెరికా నుంచి వచ్చిన తర్వాత నీ భాష బొత్తిగా చెడిపోయింది నా లాంగ్వేజ్ సరే అండ్ మన గ్యారేజ్ లో తెచ్చుకునేదట్ట అమ్ముడు పోడంటారా వాడు అమ్ముడు పోయేవాడు కదరా అమ్మని పోగొట్టుకున్నవాడు అది మన ఆసుపత్రిలో ఆ ఆక్రోషన్ తప్పకుండా మనకి నష్టం తలపెట్టడానికే చూస్తాడు అయితే మనం బ్యాటరీ ఏకి చేసుకునే కూడుకుంటాయనా సాధ దండోపాయాలు వాడి చేతే సంతకం పెట్టిస్తాను మా అమ్మ శవాన్ని వలకాటికి మోయడానికి నలుగురు కావలసిన వాళ్ళు కూడా లేని రా నేను నాకెంతో సహకరించిన నీకు చేయపోతే వాడి స్నేహితులు కాదురా కాలాన్ని శాసించగల మేధావి నువ్వు నువ్వు కన్నీటి పెట్టకూడదు చివకూర్తే అమ్మా అనే మానవ జన్మరా ఆవిడ భూబంధాలు తెంచుకొని వెళ్ళిపోయినంత మాత్రాన అమ్మా అనే పదాన్ని నన్ను మర్చిపోమంటావా భవబంధానికి తగిపోలేదు పార్కవా ఆవిడ హస్తకల్ని పవిత్ర నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి పద ప్రపంచ యుద్ధం పదక్ష్యం వల్ల ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఒక రోగి ఒంట్లో జ్వరం ఎంత ఉందో తెలుసుకోవడానికి నీకు థర్మోమీటర్ అవసరం కలగచ్చు ఒక పేషెంట్ ఒంట్లోని రక్తపు పోటును లీడ్ చేయడానికి అవసరం ఉండొచ్చు కానీ మా అమ్మను నువ్వు చంపావని చెప్పడానికి నాకు థర్మమీటర్ అక్కర్లేదు బీపీ ఎపరేటస్ అంతకన్నా అవసరం లేదు నీ ముఖానికి పెట్టిన చెమట చెప్తుంది నువ్వు ఆ తప్పు చేశావు అని మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డప్పుడు నేను ఎలా ఉన్నానో నేను చూడలేదు కానీ బూడిదైపోయినా మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డ ఈ కత్తరని చూశాను దీన్ని నువ్వే ఆవిడ కడుపులో పెట్టి మర్చిపోయి కుట్లు కొట్టేశావు కదూ నీ ప్రాణం మీద నీకు అంత తీపిగా ఉందా మనిషిని కాపాడటానికి నీ జీవితాన్ని తాళపోస్తానని మానవత్వ శాస్త్రం మీద ప్రమాణం చేసి వచ్చిన నువ్వు మాట తప్పావు అందుకే నేను మానవత్వ పంచులు నల రూప రక్షసుడుగా మారి మా అమ్మను అన్యాయంగా మట్టిలో కలిపి నిన్ను మట్టిలో కలిపేస్తా పోలీస్టేషన్ పదండి నన్ను ఆపకండి కనిపించే దేవుళ్ళు డాక్టర్లకే మచ్చ తెచ్చి నీచుండి చంపనివ్వండి నా తల్లిని అన్యాయంగా చెప్పిన వీరికి నన్ను శిక్ష అవ్వండి ప్రాణాలు తీస్తున్నాడు మీరు రాష్టండి నేను కాదు అంతకుండి మనుషుల ప్రాణాలు తీసే నువ్వే అంతకుటివి ఐదు వేలు అంచం తీసుకున్న ఇలా ఎంత కొడువి నువ్వేరా నువ్వే